నిన్న నాకు ఒక క్వశ్చన్ వచ్చింది, స్వీట్ కార్న్ తినొచ్చా ఫర్టిలిటీ ప్లాన్ చేస్తున్నప్పుడు, ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు అని అడిగారు ఒకళ్ళు. సో I was like, ఎందుకు తినకూడదు, ఇది మంచిదే కదా, it's a whole food, తినండి చక్కగా అని చెప్పాను. సో ఈ స్వీట్ కార్న్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల మనకి ఎలా ఉపయోగపడుతుంది ఈరోజు మనం చూద్దాం. So sweet corn whole food, whole grain fresh food అనమాట. సో ముఖ్యంగా మనకి దీంట్లో పుష్కలంగా ఫోలిక్ యాసిడ్ కంటెంట్ ఉంటుంది. ఫోలేట్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఫోలేట్ అనేది అండాశయంలో నుంచి గుడ్డు విడుదలవుతున్నప్పుడు అండాశయంలో గుడ్డు యొక్క నాణ్యతని ఎంతో పెంచుతుంది. అట్లానే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా పుట్టే పిల్లల్లో మనకి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్, వెన్నుపూస డిఫెక్ట్స్, బ్రెయిన్లో ఉండే డిఫెక్ట్స్ ఇవన్నీ కూడా మనకు అరకట్టడానికి ఫోలిక్ యాసిడ్ జనరల్గా మనం టాబ్లెట్స్ రూపేణా కూడా తీసుకుంటూ ఉంటాము. అటువంటి న్యాచురల్గా ఫుడ్లో కూడా పుష్కలంగా దొరికినప్పుడు తీసుకోవటం ఎంతో మంచిది. ఈ ఫోలేట్ కంటెంట్తో పాటు ఫోల్ స్వీట్ కార్న్లో వైటమిన్ బి ట్వెల్వ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. బ్లడ్ తయారవటానికి, బ్లడ్ స్టోర్స్ పెరగటానికి ఈ వైటమిన్ బి ట్వెల్వ్ ఉపయోగపడుతుంది. సో బ్లడ్ పర్సంటేజ్ మంచిగా ఉన్నప్పుడు, మనకు ఆక్సిజన్ క్యారీయింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు మీ బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్కి, అన్ని కణాలకి ఆక్సిజన్ సప్లై చేసే ప్రాసెస్లో ఇది ఎంతో ఉపయోగపడుతుంది. పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. కొన్నిసార్లు వీక్గా ఉండి, నీరసంగా ఉండి వాంతులు అయిన ఇటువంటప్పుడు మనకి కొబ్బరి నీళ్ళు అయితే తాగుతూ ఉంటాం, ఎక్కువ పొటాషియం కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఆ కోవలోనే స్వీట్ కార్న్లో కూడా మనకి మంచి పొటాషియం కంటెంట్ అనేది ఉంటుంది. ఇది హోల్ ఫుడ్ కాబట్టి పీచు పదార్థాలు మంచిగా ఉంటాయి కాబట్టి స్వీట్ కార్న్ తీసుకున్నప్పుడు మనకి వెంటనే ఆకలేదు, మోషన్ ఫ్రీగా అవుతుంది కాబట్టి మలబద్ధకం సమస్య లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. సో వీటితో పాటు ఇంకా ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఈ స్వీట్ కార్న్లో ఉంటాయి కాబట్టి బాడీలో తయారవుతున్న టాక్సిన్స్ అన్నిటినీ కూడా ఫైట్ చేయటానికి ఉపయోగపడుతుంది. ఒక వర్డ్ ఆఫ్ కాషన్ ఏంటి అంటే షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి డయాబెటీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకోవద్దు, మితంగా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. అండ్ వీటిలో యాడెడ్ సాల్ట్ వేసుకోవటము, షుగర్ వేసుకోవటము ఇటువంటి లేకుండా ఫ్రెష్ బాయిల్డ్ కార్న్ తినటం మంచిది. ఓ ఎక్కువ ఎక్కువ కంటెంట్లో తినకుండా మోడరేషన్లో రోజు కొంచెం ఒక స్నాక్ లాగా తీసుకోవటం మంచిది. ఎట్లా తీసుకోవాలి ఈ కార్న్ అనేది చూసుకుంటే ఫ్రెష్గా ఉన్న కార్న్స్ కొనుక్కోండి. ఫ్రోజన్ వాటికన్నా నిలవ ఉన్న వాటిల్లో న్యూట్రియన్స్ పోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా అప్పటికప్పుడు మనకి దొరికినాయి పైన ఒక ఉన్న తోలు ఏదైతే ఉంటుందో పైన అది మనకి గ్రీన్ కలర్లో ఉండాలి కండ్లు ఎప్పుడు తీసుకుంటున్నప్పుడు. సో ఆ గ్రీనిష్ కలర్లో ఫ్రెష్గా ఉండి కంప్లీట్గా కవర్ ఉండి గాలిపోయి డ్రై అయిపోకుండా ఉన్న వాటిని తెచ్చుకోండి.
అండ్ టూ త్రీ డేస్లో తినేటానికి ట్రై చేయండి. ఒలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని చాలా రోజులు ఉంచుకుని తినటం మూలాన మనకి దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ కూడా పోయే అవకాశాలు ఉంటాయి. సో ఈ రకంగా సింపుల్ ప్రికాషన్స్ తీసుకుని స్వీట్ కార్న్ మీరు చక్కగా తేలిగ్గా తీసుకోవచ్చు. ప్రెగ్నెన్సీస్కి ఎటువంటి ఆటంకాలు ఉండవు. Thank you very much for watching.